మనతో పాటు కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఎంతో మంది ఇక్కడికి రావడం జరిగింది. మరి మీ అందరికి కూడా తెలుసు. మరి ఇక్కడ సరిగ్గా ఏనండి, నేను నేను నా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ని ఇక్కడ మనం హండ్రెడ్లో అనేకమైనటువంటి ఆపరేషన్లు ఇప్పటికే చేయడం జరిగింది. కొన్ని వందలు, కొన్ని వేల ఆపరేషన్లు. మరి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా కృష్ణా జిల్లాలో మనం ఉన్నప్పుడు నూజివీడులో ప్రారంభోత్సవం జరిగింది. అదేవిధంగా మరి బందర్ తర్వాత హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో నూజివీడులో ఏంటంటే స్థాపించడం జరిగింది. ఆ తర్వాత గుడి గుడివాడలో కూడా హండ్రెడ్ బెడ్ ఉంది. ఇవాళ ఏలూరులో గెలిపాము మనం. ఏలూరులో గెలిపోయిన తర్వాత కూడా మరి నూజివీడు హాస్పిటలే ఇప్పుడు దాకా కూడా హండ్రెడ్ బెడ్, జంగారెడ్డి కూడా ఇంకా హండ్రెడ్ బెడ్ అవ్వాలా. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు జంగారెడ్డిగూడెం హాస్పిటల్నే నాడు నేడులో ముఖ్యమంత్రి గారు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేయడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. అందరికీ సేవలు అందిస్తారు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. మీకు తెలుసు, ఇవాళ కిడ్నీ పేషెంట్లకి ఇరవై బెడ్లతో డయాలసిస్ వార్డు కూడా నిర్మించాము ఇక్కడ అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. నేను అడిగినంతనే అపోలో హాస్పిటల్ వాళ్ళు, అదేవిధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు మనం అడిగిన వెంటనే స్పందించి వాడికి సమస్య వాడికి సంబంధించినటువంటి మెషినరీ, అదేవిధంగా బెడ్స్ అన్నీ కూడా సమకూర్చారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ మన పాత హాస్పిటల్లో మూడు థియేటర్లు ఉంటే ఆపరేషన్ థియేటర్లో ఇక్కడ ఏంటంటే ఆరు ఆపరేషన్ థియేటర్లు ఉన్నాయి. ఆరు ఆపరేషన్ థియేటర్లు. ఈ ఆపరేషన్ థియేటర్లో కాకుండా ఇంకా కొత్త హాస్పిటల్లో సకల సౌకర్యాలు కూడా సమకూర్చడం జరుగుతుంది అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. సభాముఖంగా తెలియజేస్తూ మా డాక్టర్స్ అందరూ కూడా ఖచ్చితంగా మీ అందరికీ కూడా సేవలో ఉంటారు, సేవ చేస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా రేపు ఈ పెద్ద హాస్పిటల్లో ఎలక్షన్ అవటం ఏంటి, మరి దీంట్లోనేమో అనేకమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా వస్తుంది. అన్నీ కూడా మనం చూసుకుంటా మీకు విజయవాడ వెళ్ళకుండా ఇదే పెద్ద హాస్పిటల్లో మీరు ఉండి ట్రీట్మెంట్ చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తాను, చేసి చూపిస్తాను అని చెప్పేసి మరి ఒకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రజలందరికీ మరి అంటే నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్!